నాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనము ధ్యానించుకునే అంశము ఏమనగా క్రైస్తవ ఐక్యతలో మరియ తల్లి పాత్ర ఏమిటి అని మనము ఈ అంశంపై మనము ధ్యానించుకోబోతూ ఉన్నాము. అయితే ఈ అంశాన్ని మనము నాలుగు భాగాలుగా విభజించి దీన్ని మీకు క్లుప్తంగా వివరించడానికి నేను నేను ప్రయత్నం చేస్తాను. మొదటిగా క్రైస్తవులు అనగా ఎవరు అనే అంశాన్ని మనము ధ్యానించుకుందాం. ఆ తరువాత ఐక్యత అనగానేమి, క్రైస్తవులమైన మనలో ఎంతవరకు ఈ ఐక్యత ఉంది అనే అంశాన్ని ధ్యానించుకుందాం. తరువాత ఈ క్రైస్తవుల ఐక్యతలో మరియ తల్లి పాత్ర ఎందుకు, ఏంటి, ఎలా అనే అంశాన్ని ధ్యానించుకుందాం. నాలుగవదిగా మనము మరియ తల్లి భక్తులమైనటువంటి మనము ఏ విధమైనటువంటి ఐక్యతను ఇతరులకు ఒక మాదిరికరంగా చూపించాలి అనే ఈ నాలుగు అంశాలను మనము ఇప్పుడు ధ్యానించుకోబోతూ ఉన్నాం. మామూలుగా క్రైస్తవులంటే ఎవరు అని అంటే మీరందరూ కూడా చెప్తారు, అదొక ప్రశ్న నా ఫాదర్, మీరు అడగాల దాన్ని, మేమందరం క్రైస్తవులమే కదా అని చెప్పి మీరు చెప్తారు. అది వాస్తవమే. అయితే మనము మన క్రైస్తవ చరిత్రను చూసినట్లయితే ఈ క్రైస్తవులు అనే పదము ఆది నుంచి కూడా లేదు. ఆది నుంచి కూడా క్రైస్తవులు అనే పదం అనేది లేదు. అయితే మన రక్షణ చరిత్రను మనము గమనించినట్లయితే అవ్వ ఆదాములతో మొదలై నోవా కుటుంబము దాకా ఒక ఒక తరములాగా మనము చూసినట్లయితే అక్కడ జల ప్రళయం వలన మొత్తము నాశనము చేసి మళ్ళీ నోవా కుటుంబము ద్వారా నూతన సృష్టిని ప్రభు ఆరంభిస్తూ ఉన్నాడు. అక్కడ నుండి అబ్రహామును పిలవడం ద్వారా అక్కడ నుంచి మన రక్షణ చరిత్ర మరింత ముందుకు పుంజుకున్నది అని చెప్పి మనమందరం కూడా చెప్పవచ్చు. ఆ తరువాత ఏం జరిగింది? ఎంతోమంది ప్రవక్తలు, రాజులు, దేవుని యొక్క దూతలు మనల్ని ఎంతో మందిని నడిపించి ఉన్నారు. అయితే అప్పటిదాకా ఉన్నటువంటి ఆ ప్రజలను ఏమని పిలుస్తూ ఉన్నారు? క్రైస్తవులు అని కాకుండా ఏమని పిలుస్తూ ఉన్నారు అంటే ఇజ్రాయేలీలు, యూదులు అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈ విధముగా సంబోధిస్తూ ఉన్నారు. ఎప్పటి వరకు అంటే అది క్రీస్తు ప్రభు ఈ లోకములో జన్మించి తాన తన కార్యాన్ని తాను నెరవేర్చి, ఇదిగో దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నేను ఈ లోకంలోనికి దిగి వచ్చాను అని చెప్పి ఈ లోకములో ప్రభు చిత్తాన్ని నెరవేర్చి తిరిగి తన ప్రయాణాన్ని ముగించినప్పుడు, తిరిగి మోక్షారోహణము చెందిన తరువాత అక్కడ మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథములో క్రైస్తవులు అని పిలవడం మనము చూస్తూ ఉన్నాం. అది అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో మనము చూస్తాము. ఆంతియోక ఆంతియోకియాలోని శిష్యులను మొట్టమొదటిగా క్రైస్తవులు అని చెప్పి పిలువబడి ఉన్నది అని చెప్పి మనం అక్కడ చదువుతూ ఉన్నాము. అంటే క్రైస్తవులు అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, క్రీస్తు ప్రభువు రక్షకుడు అని మనమందరం కూడా విశ్వసించి ఆయన వాక్కు ప్రకారము మనము జీవించిన వాళ్ళమే క్రైస్తవులము. ఇప్పుడు చెప్పండి, మనమంతా కూడా క్రైస్తవులమేనా? నేను చెప్పింది ఎవరికి అర్థం కాలేదనుకుంటా. మనమంతా క్రైస్తవులమేనా చెప్పండి మీరు? అవును. మరి క్రైస్తవులు అంటే ఏం చేయాలి? క్రీస్తు ప్రభువుని విశ్వసించాలి. మనమంతా విశ్వసిస్తున్నామా? అయితే రెండవది ఏంటంటే ఆయన వాక్కు ప్రకారం మనమంతా కూడా జీవించాలి. ఆ విధంగా జీవిస్తున్నామా అంటే మనల్ని మనము ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి ఐక్యత అనగానేమి? క్రైస్తవులందరిలో ఐక్యత అనేది ఉందా అని చెప్పి మనం ఒకసారి ఈ అంశాన్ని ధ్యానించుకుందాం. ఐక్యత అంటే సాధారణంగా మీకేం గుర్తొస్తుంది చెప్పండి? ఐక్యత అంటే ఐక్యంగా ఉండడము అని ఇంకా ఏమేమి గుర్తొస్తాయి మీకు చెప్పండి? మీరు చెప్తున్నది నాకు వినపడటం లేదా, లేకపోతే మీరు చెప్పటం లేదా? ఐక్యత అంటే మీకు ఏం గుర్తొస్తుంది మామూలుగా చెప్పండి? అసలు ఆ పదం మేము చాలా దూరంగా ఉంటాం మేము ఆ పదానికి అంటారా? ఐక్యత అంటే ఐక్యమత్యమే మహాబలము అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. అప్పుడు ఈ ఐక్యత గురించి నేనేం చెప్పాలి అని నేను ఆలోచించినప్పుడు, నేను చిన్ననాటి కాలంలో చదువుకున్నటువంటి ఒక పాఠము గుర్తుకు వచ్చింది. ఆ పాఠము మీ అందరికి, చాలా మందికి మీ అందరికి కూడా తెలిసే ఉండవచ్చు. ఏంటిది అది అంటే, ఒక అడవిలో నాలుగు ఏమున్నాయి? నాలుగు ఆవులు ఉన్నాయి, తర్వాత ఒక సింహము ఉంది. విన్నారు ఈ కథను ఎప్పుడన్నా? ఆ అయితే ఈ నాలుగు ఆవుల మీదకి ఆ సింహము వచ్చినప్పుడు ఈ నాలుగు ఐకమత్యముతో ఆ సింహాన్ని ఎదిరించినప్పుడు అది ఆ సింహము పారిపోతూ ఉంది. అదే వాళ్ళు ఆ నాలుగు ఆవులు విడివిడిగా ఉండి వాళ్ళు విడిపోయినప్పుడు, ఐక్యంగా లేనప్పుడు ఈ సింహము వచ్చి ఒకదాని మీద ఒకటి పడి అది మిగతా నాలుగు నీటిని అన్నిటినీ కూడా చంపివేయడాన్ని మనము చూస్తూ ఉన్నాం.
ఇంకో విధంగా మనం చెప్పాలంటే, ఒక కట్టెను మనము విరవాలంటే వెంటనే విరసొచ్చు, కానీ నాలుగు కట్టెలను పట్టుకొని ఒకసారిగా నువ్వు విరువు అంటే విరవగలమా? మనము విరవలేము. దాంట్లో ఉన్నదేమిటి? ఐక్యత. ఐక్యత ఐక్యత అనేది ఉంటే మనల్ని ఎవరు కూడా కదిలించలేరు. ఆ ఐక్యతను మనలో పెంపొందించుకోవాలి. మరి ఏ విధంగా దానిని మనం పెంపొందించుకోగలము? ఎంతవరకు మనమందరం కూడా ఐక్యతను కలిగి ఉన్నాము అని మనల్ని మనము ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒకసారి మా ప్రజలకు రెండుసార్లు చెప్తున్నాను. ఈ మా గ్రామంలో జరిగిన సంఘటన ఏమిటి అంటే, అందరము క్రైస్తవులమే, ప్రతి ఒక్క ఇల్లు కూడా వరుసగా క్రైస్తవుల ఇల్లే ఉన్నాయి. అయితే రెండు పక్క పక్కనే ఇంటి పక్క పక్కనే ఉన్నటువంటి రెండు ఇళ్ల మధ్య ఒక పెద్ద గొడవ జరిగింది. వాళ్ళు ఫైటింగ్ చేసుకొని తర్వాత పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళారు. ఏంది ఆ గొడవ తెలుసా? ఎందుకు ఆ గొడవ అయింది తెలుసా మీకు? వీళ్ళ ఇంట్లో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు యొక్క నీడ వీళ్ళింట్లో పడుతుందంట. దానికి వాళ్ళు ఫైట్ చేసుకొని పోలీస్ స్టేషన్ దాకా కూడా వెళ్ళారు. ఇది నేడు మన మధ్య ఉన్నటువంటి ఐక్యతను సూచిస్తుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటువంటి ఐక్యతను మనమందరం కూడా నేటి సమాజంలో కలిగి ఉన్నాము. కాదు అని చెప్పేదానికి లేదు. ఎందుకంటే ఐక్యత అనే పదాన్ని మనము విన వినడానికి మాత్రమే బాగుంది, కానీ జీవించడానికి ఇది అస్సలు పనికిరాదన్నట్లుగానే మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి ఐక్యతను నీవు నేను మన సమాజంలో కలిగి ఉన్నట్లయితే మన క్రైస్తవులందరి ఐక్యత అనేది ఒక ప్రశ్నార్థకంగా మారుతుంది అని మనమంతా కూడా గ్రహించాలి. ఒకవేళ ఈ ఐక్యత అనేది లేకపోతే ఏమవుతుంది? మనం మార్కు శుభవార్త మూడవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మనం చదివినట్లయితే, ఎప్పుడైతే మనలో ఐక్యత అనేది లేకుండా పోతుందో అప్పుడు ఒక రాజ్యమున తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల అది నిలువ చాలదు. ఒక కుటుంబము తనకు తానే విరోధిగా నిలువబడిన ఎడల అది నిలువ జాలదు. మరి క్రైస్తవులమైన మనమంతా కూడా నిలబడాలి, స్థిరముగా నిలబడాలి అంటే మనమంతా కూడా ఏ విధంగా ఉండాలి? ఐక్యతను కలిగి ఉండాలి. కానీ మనలో మనకే ఐక్యత లేకపోతే మన మనమంతా కూడా క్రైస్తవులమని మనం చెప్పుకుంటున్న మనమంతా కూడా ఐక్యత అనేది లే లేనట్లయితే నేడు జరిగే విషయాలు మరీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నేడు సామాజిక మాధ్యమాలలో మనం చూస్తూ ఉన్నాం, ఎంతో మంది ఈ క్రీస్తు ప్రభువుని గురించి, మరియ తల్లి గురించి, క్రైస్తవుల గురించి వ్యంగ్యంగా మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. ఇదంతా కూడా దేని ద్వారా మొదలవుంది? మనలో ఐక్యత లేదు అనేది మొట్టమొదటి కారణము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆది కాండములో పదకొండవ అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక బాబేలు గోపురాన్ని, పెద్ద గోపురాన్ని కట్టాలని వాళ్ళంతా కూడా నిర్ణయించుకున్నారు. కానీ అప్పటి వరకు కూడా వాళ్ళు ఒకే మాటతో ఉన్నారు, ఒకే భాషతో ఉన్నారు, ఒకే దృక్పథంతో ఉన్నారు, ఒకే ఏం, ఒకే ఆలోచనతో ఉన్నారు. కానీ ఒక్కసారిగా దేవుడు వారిని తారుమారు చేసినప్పుడు, వారి భాషలను తారుమారు చేసినప్పుడు ఎక్కడికి అక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళు అందరూ కూడా విడిపోవడం, చల్లా చెదరైపోవడం మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒకే మాటతో, ఒకే వాక్కుతో, ఒకే ఆలోచనతో మన క్రైస్తవులమంతా కూడా ఉండాలి అనేది ఎంతైనా సమంజసము. ప్రియమైన సహోదరి సహోదరులారా, పదిహేను వందల సంవత్సరాల వరకు, అనగా దాదాపుగా పదిహేను శతాబ్దాలు కథోలిక శ్రీసభ ఒక్కటిగానే ఉంది, ఒకే విశ్వాసం మీదనే ఉంది, ఒకే ఆలోచన మీదనే ఉంది, ఒకే భక్తి భావముతో ఉంది. పదిహేను వందల సంవత్సరాల దాకా ఒకే శ్రీసభ ఉంది, అది కథోలిక శ్రీసభ. మరి ఆ పదిహేను వందల సంవత్సరాల తరువాత మార్టిన్ లూథర్, కాల్విన్ వీళ్ళ వల్ల చిల్లా చెదరైపోయి ముక్కలు ముక్కలుగా విడిపోయి ఇప్పుడు లెక్కలేనన్ని ముక్కలుగా క్రైస్తవం అనేది చీలిపోయింది అని చెప్పడంలో అతిశయోక్తి లేనే లేదు. ఈ విధముగా అప్పటి వరకు ఒక్కటిగా ఉన్నప్పుడు ఎటువంటి సమస్య కానీ ఎటువంటి ఇబ్బంది కానీ లేకుండా ఉంది. కానీ ఎప్పుడైతే మనమంతా కూడా విడిపోయి ఉన్నామో, ఇదిగో నేటి సమాజంలో మనం చూస్తున్నటువంటి ఈ అరాచకాలన్నీ కూడా ఏర్పడడానికి మొట్టమొదటి కారణము ఇది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే పోప్ ఫ్రాన్సిస్ గారు, స్వర్గీయ పోప్ ఫ్రాన్సిస్ గారు తన కాలములో ఉన్నప్పుడు కొంతమంది ఈ మన సహోదర క్రైస్తవులందరూ కూడా మేము మళ్ళీ తిరిగి కథోలిక విశ్వాసంలోనికి అడుగు పెడతాము అని చెప్పి కొంతమంది డినామినేషన్స్ వాళ్ళు వచ్చి ఆయనతో మాట్లాడడం అనేది జరిగింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అంటే మనమందరం కూడా తిరిగి ఐక్యముగా ఏక కథోలిక అపోస్తోలిక సంఘముగా మనమందరం కూడా ఉండడానికి ఇది సరైన సమయము అని చెప్పి మనమందరం కూడా గ్రహించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు చదివిన సువిశేష పఠనంలో కూడా క్రీస్తు ప్రభు ఇదిగో నా ప్రజలందరూ కూడా ఐక్యమత్యముగా ఉండాలి అని చెప్పి తండ్రి దేవునికి మూడు సార్లు ప్రార్థన చేసి ఉన్నాడు. ఆ మూడు సార్లు చేసిన ప్రార్థననే మనం ఈరోజు నేటి సువిశేష పఠనంలో మనము చదువుకున్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు బైబిల్ గ్రంథం ఉన్న వాళ్ళు అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనములు తీసుకోండి. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనములు తీసుకోండి. ఇప్పుడు మూడో అంశముగా మరి క్రైస్తవుల ఐక్యతకు మరియ తల్లి పాత్ర ఏ విధంగా ఉంది, ఏమిటి, ఎందుకు, ఎలా అనే ఈ ప్రశ్నలకి మనము అక్కడ సమాధానాన్ని చూస్తాము. అయితే మనమందరము కూడా మరియ తల్లి అంటే ప్రతి ఒక్కరు కూడా, మరి ముఖ్యంగా మన సహోదర క్రైస్తవులే దూషించి పలికే మాటలు ఏమిటి? ఇదిగో ఈ కథోలిక విశ్వాసులందరూ కూడా మరియ తల్లిని ఆరాధిస్తున్నారు, మరియ తల్లిని పూజిస్తున్నారు, ఈ జపమాలను చెప్తూ ఉంటారు, ఈ జపమాల ఏందో, ఈ మరియ తల్లిని పూజించడం ఏందో, వీళ్ళు వీళ్ళు అసలు ఏం చేస్తున్నారు, వీళ్ళు క్రీస్తు ప్రభువునకు వ్యతిరేకంగా వీళ్ళంతా కూడా ఆరాధన చేస్తూ ఉన్నారు అని చెప్పి ఇటువంటి మాటలన్నీ కూడా మన సహోదర క్రైస్తవులు పలుకుతూ ఉంటూ ఉన్నారు. అయితే మనమందరం కూడా ఈ వాక్యాన్ని మీరు శ్రద్ధగా కొంచెం వినాలి. మనమందరం కూడా చెప్పే సమాధానం ఏమై ఉండాలంటే, ఏదైనా సరే, అది ఎటువంటిదైనా సరే, దేవుని వలన అది జరిగింది అంటే అది దానిని ఎవ్వరు కూడా ఆపలేరు. ఒకవేళ మానవ మాతృడి వల్ల ఇది కలిగింది అంటే దానిని ఖచ్చితంగానే అది ఆగిపోతూ ఉంది. అది ఏ విషయమైనా సరే, ఎవరి మీద భక్తి భావములు అయినా సరే, మరియ తల్లిని మనము ఇంతగా గౌరవిస్తూ ఉన్నాము, ఆమెకు ఆమె ప్రార్థన సహాయాన్ని మనం అందరం కోరుతూ ఉన్నామంటే ఇది ఒక మానవుడు ఏర్పాటు చేసినది కానే కాదు. మరి ఎవరు ఏర్పాటు చేశారు? ఆ దేవాతి దేవుడు ఏర్పాటు చేశాడు. కాబట్టే అప్పటికి ఇప్పటికీ మరో తర రాబోయే తరానికి కూడా మరియ తల్లి గౌరవార్థము ప్రార్థనలు జరుగుతూనే ఉంటాయి. దానినే మనము ఇప్పుడు అపోస్తుల కార్యంలో ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో చూస్తాం. చదవండి ఆ వచనాలు ఒకసారి. ఇది మీరు ఇతరులకు చెప్పగలగాలి. ఎందుకు? ఇదిగో ఎప్పుడైతే మనము దేవుని వలన ఏదైనా ఒక కార్యం జరిగిందంటే అది జరుగుతూనే పోతుంది, దాన్ని ఎవరు ఆపలేరు అన్న విషయాన్ని మనం అక్కడ చూస్తాం. చదవండి.
కాబట్టి ఇప్పుడు ఈ విషయములలో
కాబట్టి ఇప్పుడు ఈ విషయములన్నీ ఈ మనుషుల గురించి
మనుషులను గురించి వ్యతిరేకముగా ఏ చర్య తీసుకొనరాదని.
వ్యతిరేకముగా ఏ చర్య తీసుకోరాదు. ఇదిగో మనం ఎప్పుడైతే ఈ మరియ తల్లిని గురించి మనము ఆరాధిస్తూ ఉన్నాము అంటే అది తప్పు. మరియ తల్లిని మనం గౌరవిస్తున్నాము, ఆమెను ప్రార్థన చేస్తూ ఆమెకు మన ప్రార్థన సహాయాన్ని మనం కోరుతూ ఉన్నాము, ఇదంతా కూడా నిజమే. కానీ ఈ విధముగా ఎవరెవరైతే మాట్లాడుతున్నారో ఇదంతా కూడా మనుషులే గనక చేస్తే ఏమవుతుంది?
చదవండి.
ఏ చర్య తీసుకోరాదని చెప్పుచున్నాను.
ఆ
వారిని వారి ఇష్టమునకు వదిలివేయుడు.
ఆ
ఏలన వీరు చేయునది మానవ ప్రయత్నములతో అది అంతరించి
ఇది మానవ ప్రయత్నం అయితే ఖచ్చితంగా కూడా అది అంతరించిపోతుంది. మానవుడు తనకంటే తనకు తానుగా ఏదైనా ఒకటి జరుపుకోవాలి, ఏదైనా ఒకటి చేసుకోవాలంటే ఖచ్చితంగా కూడా అది అంతరించిపోతుంది. దాంట్లో సందేహం అనేది లేనే లేదు. ఒకవేళ అది తర్వాత వచనం చదవండి.
అది దైవ ప్రయత్నమైనచో
అది దైవ ప్రయత్నమైనచో వారిని ఎదిరింప మీకు సాధ్యము కానే కాదు.
వారిని ఎదిరింప మీకు సాధ్యము కాదు. అంతేకాక దేవునికి వ్యతిరేకంగా
అంతేకాక నీవు దేవునికే వ్యతిరేకముగా వెళ్తూ ఉన్నావు అనేది నువ్వు గ్రహించు. ఇదిగో ఒకవేళ ఇది మానవులైన మేము, మన సంఘము, మన కథోలిక శ్రీసభ ఇది ఏర్పాటు చేసిందైతే మరియ తల్లిని ప్రార్థించడమని, మరియ తల్లి ప్రార్థన సహాయాన్ని కోరమని, ఇది గనక మానవులైన మనము ప్రయ ఇది ఇదంతా తయారు చేసింటే, మొదలు పెట్టింటే తప్పకుండా ఇది అంతరించిపోయేదే. కానీ ఇది దేవుని వలన జరిగినది కాబట్టి ఇప్పటికీ అప్పటికీ ఇప్పటికీ మరెప్పటికీ కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియమైన సహోదరి సహోదరులారా, దీన్ని మనమంతా కూడా గ్రహించాలి. అయితే మరియ తల్లి ఏ విధంగా క్రైస్తవులందరినీ ఐక్యపరుస్తుంది అనే అంశాన్ని మనము ధ్యానించుకున్నట్లయితే, కేవలము కథోలిక విశ్వాసులను, కేవలము క్రైస్తవులనే కాదు, మరియ తల్లి మా యావత్తు మానవ జాతిని అంతటినీ కూడా ఐక్యపరచాలన్నదే ఆమె కోరిక. ఎందుకని ఈమెకి ఈ కోరిక ఉందంటే, ఎందుకంటే తండ్రి దేవునికి అదే కోరిక ఉంది, క్రీస్తు ప్రభువుకి అదే కోరిక ఉంది. ఏంటి? అందరినీ ఐక్యపరచాలి, చల్లా చెదరైన ప్రజలందరినీ కూడా ఐక్యపరచాలన్నదే దేవుని కోరిక, క్రీస్తు ప్రభు యొక్క కోరిక. అదే కోరికను మరియ తల్లి కూడా కొనసాగిస్తూ ఉంది. అందువలననే ఆ మరియ తల్లి ద్వారానే చాలా మంది క్రైస్తవులు, ముస్లింలు, హిందూ సహోదరులు అందరూ కూడా ఐక్యమవుతూ ఉన్నారు అని అనడంలో అతిశయోక్తి లేనే లేదు. మనము నాగపట్నాన్నే చూసుకుందాం. ఎంతో మంది ఆ వెలంగని మాతను దర్శించడానికి వెళ్ళి ఉన్నారు. కానీ అక్కడికి వెళ్ళిన వాళ్ళల్లో ముఖ్యముగా ఎవరుంటారు? అందరు కథోలికులే ఉంటారా? కథోలికుల కంటే కూడా క్రైస్తవులందరూ కూడా, మన ప్రొటెస్టెంట్ సహోదరులందరూ కూడా వాళ్ళే ఎక్కువ మంది అక్కడ కనపడతారు.
తర్వాత హిందూ సహోదరులను కూడా మనం ఎక్కువ చూస్తాం. అదేవిధంగా ముస్లిం సహోదరులను కూడా మనం ఎక్కువ చూస్తాం. వీళ్ళందరినీ ఎవరు ఐక్యపరుస్తూ ఉన్నారు అంటే మరియ తల్లి ప్రార్థన ద్వారా క్రీస్తులో వీళ్ళందరూ కూడా ఐక్యపరపబడుతూ ఉన్నారు అని మనం గ్రహించాలి. అక్కడెక్కడో కాదు, ఈ కోడూరు పుణ్యక్షేత్రములోనే ఎంతో మంది ముస్లిం సహోదరులు రావడం, హిందూ సహోదరులు రావడం, క్రైస్తవేతరులందరూ కూడా రావడం మనము చూస్తూ ఉన్నాము. అంటే మరియ తల్లి వీళ్ళందరినీ ఎందుకని ఐక్యపరుస్తుందంటే తండ్రి దేవుని చిత్తం అదే, క్రీస్తు ప్రభుని చిత్తం అదే. కాబట్టి ఆ చిత్తాన్ని ఈ తల్లి పాటిస్తూ ఉంది, అందుకనే మనల్ని ఐక్యపరుస్తూ ఉంది అని చెప్పి మనము ఖచ్చితముగా చెప్పగలము ప్రియమైన సహోదరి సహోదరులారా. అయితే మరియ తల్లి ప్రార్థన చేయడము, జపమాల చేయడం గురించి ఒక మాటను మీకు చెప్తాను. ఈ పరలోక జపం అనేది ఈ మనం చెప్పే జపమాలలో ఒక భాగము, మంగళవార్త జపం అనేది ఒక భాగము. అయితే ఈ పరలోక జపాన్ని ఎవరు నేర్పించారు చెప్పండి? ఆ క్రీస్తు ప్రభే నేర్పించాడు. మరి మరి మంగళవార్త జపం ఎవరు నేర్పించారు? ఎవరు నేర్పించారు చెప్పండి? నాకు వినపడటం లేదు, చెవుడు నాకు కొంచెం గట్టిగా చెప్పండి. ఆ ఆ అందరూ అదే చెప్తారు, గాబ్రియేలు దూతే నేర్పించిందని చెప్తారు. కానీ గాబ్రియేలు యొక్క దూత పని ఏంటి? తండ్రి దేవుడు ఏ మాటలైతే చెప్తాడో అదే తీసుకొచ్చి యాజ్ it is గా వాళ్ళ ముందు చెప్పాలి. అంటే ఇప్పుడు చెప్పండి, ఆ మంగళవార్త జపం ఎవరు చెప్పారు? ఆ తండ్రి దేవుడే ఈ వాక్యాన్ని గాబ్రియేలు దూత ద్వారా తెలియపరిచాడు. అంటే క్రీస్తు ప్రభు పరలోక జపాన్ని నేర్పిస్తే తండ్రి దేవుడు ఈ మంగళవార్త జపాన్ని మనకు నేర్పించారన్న సత్యాన్ని మీరందరూ కూడా గ్రహించాలి ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి ఆ జపమాలను ధ్యానించడంలో తప్పేమీ లేదు. ఇది మరియ తల్లి జపమాల కానే కాదు, ఇది తండ్రి దేవుడు ఏర్పాటు చేసిన ప్రార్థన అని మీరందరూ కూడా గ్రహించాలి. ఈరోజు ఏం వారం చెప్పండి? ఆ శనివారం ఎవరికి ప్రత్యేకత? మరియ తల్లి ప్రత్యేకత. ఎందుకని మరియ తల్లిని శనివారమే ప్రార్థన చేయాలి ఆమెకు? ఎందుకని ఎవరికైనా తెలుసా? శనివారం మాత్రమే మరియ తల్లిని ఎందుకని మనము ప్రార్థన చేయాలి అని అంటే, క్రీస్తు ప్రభు ఎప్పుడు శిలువపై మరణించి ఉన్నాడు? శుక్రవారం రోజు మరణించి ఉన్నాడు. పెద్ద శుక్రవారం రోజు ఆయన మరణించి ఉన్నాడు. ఆయన మరణించిన వెంటనే ఏం జరిగింది? శిష్యులందరూ కూడా ఏం చేశారు?
మా తండ్రి మరి మా మా లీడర్ మరణించాడు కాబట్టి మేమందరం ఆయన పక్కనే ఉండాలని చెప్పి అందరూ చుట్టుపక్కల ఉన్నారా? లేరు. అయ్యో, ఈయనేదో ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు, దాంట్లో మేమంతా కూడా ఒక పెద్దలుగా ఉంటాము, మంత్రులుగా ఉంటాము అని వీళ్ళంతా కూడా ఆశలు కలిగి ఉన్నారు. అప్పుడు ఒక్కసారిగా ఆయన మరణించేసరికి శిష్యులందరూ కూడా చల్లా చెదరైపోయారు. ఆయన అప్పటిదాకా ఆయన అంటు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చల్లా చెదరైపోయారు. కానీ మరియ తల్లి ఆ శనివారం రోజు రాత్రంతా కూడా ఇదిగో ప్రభువు వాగ్దానము చేసిన ప్రకారము ఆయన తిరిగి లేస్తాడన్న విశ్వాసముతో ఆ తల్లి శనివారం అంతా కూడా ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా అపోస్తులు కానీ తాను వెంబడించిన శిష్యులందరూ కూడా ఇదిగో ఈయన పని అయిపోయింది అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఆ శనివారం మొత్తము కూడా ఎవ్వరికి విశ్వాసం లేదు, కానీ ఒక్క మరియ తల్లి ప్రార్థన చేస్తూ అతడు చెప్పిన మాటలను ధ్యానిస్తూ ఆమె విశ్వాసంతో నిండి ఉన్నది. ఆ రోజు ఆమె ఒక్కతే ఆ రోజు విశ్వాసంతో ఉన్నది కాబట్టే ఈ రోజును శనివారం రోజును ప్రత్యేకముగా మరియ తల్లికి గౌరవార్థమై మనం ప్రార్థన చేసుకోవడానికి దాన్ని శ్రీసభ ఏర్పాటు చేసినది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అయితే ఇప్పుడు క్రైస్తవులమైనటువంటి మనమందరం కూడా ఈ ఐక్యతను ఏ విధంగా పెంపొందించాలి అనేది ఇప్పుడు ఈ అంశాన్ని మనం ఇప్పుడు ధ్యానించుకుందాం. మామూలుగా ఇంగ్లీష్లో ఒక ఒక కొటేషన్ ఉంటుంది, ఏంటిది? థింక్ గ్లోబల్లీ, యాక్ట్ లోకల్లీ. అంటే నీవు ప్రపంచాన్ని మొత్తము ఉపయోగకరంగా ఆలోచించాలి, కానీ చేసే పని మాత్రము మన దగ్గర నుంచి, మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడి నుంచే ఆ పనిని మనము మొదలు పెట్టాలి అని చెప్పి ఆ కొటేషన్ యొక్క అర్థం. అయితే క్రైస్తవులు అయినటువంటి మనమందరం కూడా ఈ ఐక్యతను ఏ విధంగా పెంపొందించాలి, ఏ విధంగా ఈ ఐక్యతను కలిగి ఉండాలి, మరియ తల్లి భక్తులమైనటువంటి మనము ఏ విధంగా ఆ తల్లి అందరిని చేరదీస్తూ ఐక్యపరుస్తూ ఉందో ఆమెను ప్రార్థిస్తున్న మనమంతా కూడా ఇతరులను ఐక్యపరిచే విధముగా మనమందరం కూడా ఉండాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుంది అని మనం ప్రశ్నించుకున్నట్లయితే ముందు మన కుటుంబములో మనమందరం కూడా ఐక్యత కలిగి ఉండాలి. అప్పుడే మనము మన పక్కింటి వాళ్ళతో కూడా ఐక్యత కలిగి ఉంటాము. అప్పుడు మన వీధిలో ఉన్న వాళ్ళందరితో ఐక్యత కలిగి ఉంటాం. మన ఊరంతా ఐక్యతతో నిండి ఉంటుంది. అప్పుడు ప్రపంచమంతా కూడా ఐక్యతతో ఉంటుంది. కానీ మన కుటుంబంలోనే మనకు ఐక్యత అనేది లేకపోతే మనము ఇతరులకు ఆ మాటల గురించి చెప్పడానికి కూడా మనకు నోరు రాదు.
మొన్న వినాయక చవితి రోజు ఇరవై ఏడవ తారీఖున మా పెద్దక్కను నేను ఇక్కడికి పిలిచాను, అల్లూరుకు పిలిచాను. ఎందుకని? మా చిన్నక్క మా పెద్దక్క ఇద్దరు మాట్లాడుకోవటం లేదు రెండు నెలల నుంచి. ఎందుకు మాట్లాడుకోవటం లేదని ప్రశ్నిస్తే, వాళ్ళని ప్రశ్నిస్తే ఆమె ఆమె ఏడుస్తుంది, వీళ్ళని ప్రశ్నిస్తే ఏమో ఏమో ఏడుస్తుంది. ఇలా కాదని చెప్పి వాళ్ళిద్దరిని పిలిపించాను, ఇద్దరిని పక్క పక్కన కూర్చోబెట్టాను. ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుకోవటం లేదు? నేను ఇతరుల గురించి చెప్పాలి, మీరు సఖ్యత కలిగి జీవించాలి, మీరిద్దరు పరస్పరము మీ కుటుంబాలలో ప్రేమ కలిగి జీవించాలని నేను ఇతరులకు బోధించాలి అంటే ముందు మీరు ముందు మీరిద్దరూ ఐక్య కలిగి ఉండాలి అని చెప్పి వాళ్ళకి చెప్పాను. అప్పుడు నువ్వేమన్నావు, నీకేం నచ్చలేదు, నువ్వేమన్నావు, నీకేం నచ్చలేదు, ఇదిగో ఇది ఈమెకు నచ్చలేదు, ఇది ఈమెకు నచ్చలేదు, ఇప్పుడు అదంతా పోయింది, ఇప్పటి నుంచి మీరు ఐక్యంగా ఉండాలి అని చెప్పి వాళ్ళను ఐ ఐక్యపరిచి వాళ్ళు రెండు రోజులు ఉండి తర్వాత వాళ్ళు వెళ్ళి ఉన్నారు. అంటే మన కుటుంబంలోనే ముందు ఐక్యత అనేది మొదలు కావాలి. అలా లేకపోతే మనము ఇతరులను ఇతరుల గురించి చెప్పలేము, ఇతరుల గురించి మాట్లాడలేము. మన కుటుంబంలో ముందు ఐక్యత అనేది ఉండాలి. మరియ తల్లి భక్తులుగా మనమందరం ఇక్కడ చేరి ఉన్నాము, కానీ ఆమె ఏ విధంగా అయితే ఇతరులందరినీ ఐక్యపరుస్తుందో మనము ఆ విధంగా ఐక్యపరిచే గుణాన్ని, స్వభావాన్ని మనమంతా కూడా కలిగి ఉండాలి. అలా కలిగి ఉన్నప్పుడే మనము నిజమైన మరియ తల్లి భక్తులం అవుతాం ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి మనమంతా కూడా ఐక్యత కలిగి జీవించే విధముగా, ముందుగా మన కుటుంబంలో ఐక్యత కలిగి జీవించే విధముగా, తర్వాత మన సంఘంలో ఐక్యత కలిగి జీవించే విధముగా దేవుడు మనకు కావలసిన వరాలను, బలమును, శక్తిని దయచేయమని చెప్పి ఈ దివ్య బలి పూజలో ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు అందరం పైకి లేచి నిలబడి విశ్వాస ప్రమాణము చెప్పుకుందాం.